హాయ్ అండి, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో ఏ ఫెస్టివల్కైనా సరే మనకి గుర్తొచ్చేది పులిహోర అండి. ఆ పులిహోర ఎన్ని రకాల వెరైటీస్ చేసుకోవచ్చో అందరికీ తెలిసిందే. బట్ ఎంత అందరికీ తెలిసినా సరే కొందరు చేస్తే అస్సలు బాగోదండి ఖచ్చితంగా. ఎందుకంటే మనకి బాగా రుచిగా తినడం అలవాటయ్యి కొందరు చేసిన జస్ట్ ఈ పులిహోర అందరికీ తెలిసిందే కదా, ఎవరైనా చేసేసేయొచ్చు, జస్ట్ తాలింపు వేయడమే అనుకుంటారు. కాదండి, జస్ట్ తాలింపు వేయడమే కాదని అనట్లేదు, కానీ దానిలోనే ఉంది అసలైన టేస్టు. మరి అది మామిడికాయతో పులిహోర ఎలా రెడీ చేసేసుకుందామో చూసేద్దామా. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్పు రైస్ అండి, 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసేసుకొని ఒక 1.5 కప్పు, మీరు ఏ కప్పుతో అయితే తీసుకుంటారో ఆ కప్పుకి 1.5 కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఒక 1 or 2 table spoon oil వేసేసుకొని ఈ విధంగా మొత్తం కలుపుకొని ఈ విధంగా ఒక్కసారి మూత పెట్టేసుకొని మీడియం టు హై ఫ్లేమ్ మీద 2 విజిల్స్ రావాలండి. మళ్ళీ ఎక్కువ గనక వచ్చినాయి అంటే అన్నం కొంచెం ముద్ద ముద్ద అవుతుందండి. ఈలోపు మనం ఒక మామిడికాయ తీసుకున్నానండి. మీరు పెద్ద మామిడికాయ అయినా ఒకటి తీసుకోవచ్చు, కాకపోతే మీరు తీసుకున్న రైస్ని బట్టి అయినా సరే మనం ఇక్కడ యూస్ చేసే ఈ మామిడికాయ ఉంటుందండి. అది కాక మామిడికాయ పులుపును బట్టి మనం ఇక్కడ వాడుకోవాలి. నేను మీడియం సైజు మామిడికాయ ఒకటి యూస్ చేస్తున్నాను ఈ రెసిపీకి. ఇలా మొత్తం పీల్ ఆఫ్ చేసేసుకొని మామిడికాయ మొత్తం దీన్ని పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు ఈ మామిడికాయని తురుముకుందామండి. మామిడికాయ ఉండే పులుపును బట్టి అడ్జస్ట్ చేసుకోండి. పులుపు ఎక్కువగా ఉంటే కొంచెం తగ్గించి వేసుకోండి. పులుపు సరిపోతుంది అనుకుంటే ఒకటి, నాకు మీడియం సైజు ఒకటి సరిపోయిందండి ఈ రైస్కి. చూడండి, మొత్తం మామిడికాయ తురిమి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని మసాలా దానికోసం ఒక పావు స్పూను మెంతులు, ఒక స్పూను మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూను జీలకర్ర అన్నీ ఒక్కొక్క స్పూను యాడ్ చేసేసుకొని ఈ విధంగా సిమ్లో పెట్టుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా డ్రై రోస్ట్ చేసేసుకుందాం. రోస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని నేను ఇక్కడ స్టోన్ గ్రైండర్లో దంచుతున్నానండి. మీరు మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు. ఇలా గనక దంచుకున్నామంటే ఆ స్పైసెస్కి ఎంత టేస్ట్ వస్తుందంటే ఈ మసాలా పౌడరు తగిలి టేస్ట్ కొంచెం ఎన్హాన్స్ అవుతుందన్నమాట, రుచి మరింత పెరుగుతుంది. సో అందుకే ఇలా కనుక ఒకసారి బాగా క్రష్ చేసుకోండి, కొంచెం లేట్ అయినా పర్వాలేదు, ఎందుకంటే మనము ఇక్కడ చల్లారబెట్టాల్సిన అవసరం లేదు. దీనిలో వేసుకునేటప్పుడు త్వరగా రెడీ అవుతుంది. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం విజిల్ తీసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. కొంచెం చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో రైస్ మాత్రం. లైట్గా ఆయిల్ వేసాం కదా, చాలా పొడి పొడిగా వచ్చింది. అంటే ఏ మన మామిడి ఏ పులిహోర చేసుకోవాలన్నా రైస్ ఇంపార్టెంట్, రైస్ కూడా ఇంపార్టెంటే. సో అందుకే ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇలా ఒక్కసారి మొత్తం మిక్స్ చేసేసుకొని ఇవి లోపు కొంచెం చల్లారుతుంది. ఇప్పుడు మనం ఇందాక మనము మసాలా పొడి రెడీ చేసేసుకున్నాం కదా, దాన్ని కూడా మొత్తాన్ని యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుంటే ఈలోపు ఇంకొంచెం చల్లారుతుందండి రైసు. ఇప్పుడు మనం ఇందాక మనం తురిమి పక్కన పెట్టుకున్నాం కదా మామిడికాయ తురుము, అది మొత్తం యాడ్ చేస్తున్నానండి నేను సరిపడా. మీకు పులుపు కొంచెం ఎక్కువ తింటారనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి, మీకు సరిపడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం తాలింపు కోసం ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ పల్లీలండి, వీడియో క్లిప్ మిస్ అయింది. తాలింపు దినుసులు ఒక 2 టేబుల్ స్పూన్లు, ఎండుమిర్చి ఒక 2, పసుపు ఒక హాఫ్ స్పూను, ఒక పావు స్పూను వేసి మొత్తం ఈవెన్గా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు జీడిపప్పు అండి ఒక 2 టేబుల్ స్పూన్లు, ఆప్షనల్ అండి, మీ ఇష్టం. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకొని చీలికలుగా వేసుకొని మొత్తం అవి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని బాగా పోపు బాగా వేగిన తర్వాత మాత్రమే దీన్ని మనం ఇప్పుడు ఇందాక రైస్ మొత్తం కలిపి పెట్టుకున్నాం కదా దానిలోకి వేసేసుకొని ఈ ఆయిల్ కూడా కొంచెం రైస్ అది వేసుకొని మొత్తం ఈ ప్యాన్ మొత్తం కలుపుకొని ప్యాన్లో వేసుకొని కూడా కలుపుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇక్కడ మనం ఆయిల్ కూడా ఎక్కువ యూస్ చేయలేదండి, చూడండి సరిపోయింది. ఆయిల్ కూడా ఎక్కడ ఎక్కువ అవ్వలేదు. మనం చేసేదాన్ని బట్టి టేస్ట్ అంత టేస్టీగా కుదురుతుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. కరెక్ట్ ఇదే మెజర్మెంట్స్తో కనుక చేశారు అంటే ఉప్పైనా పులుపైనా కారమైనా ప్రతి ఒక్కటి ఈవెన్గా సరిపోతుంది. ఎటువంటి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. చూడండి ఎంత బాగా ఉందో, టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మనం ఎప్పుడన్నా ప్రసాదాలు చేయాలన్నా ముందు మనం దేవుడికి నైవేద్యంగా పెట్టుకొని ఆ తర్వాత మనం దీన్ని స్వీకరించవచ్చండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అదేవిధంగా ఈ రెసిపీ మీరు రెడీ చేసేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.